Welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జానీ మాస్టర్ కేసులో big twist. Telangana group one notification పై హైకోర్టులో పిటిషన్. బాలకృష్ణకు ఐఫా రెండు వేల ఇరవై నాలుగు వేడుకల్లో అరుదైన పురస్కారం. తిరుమలలో భక్తుల రద్దీ సాధారణం. ఏపీకి నాలుగు, కర్ణాటక హుంకీ ఏనుగులు. ముగిసిన జానీ మాస్టర్ కట్టడి, కోర్టుకు తరలింపు. రాష్ట్రపతికి ఘన స్వాగతం పలికిన governor C M Revanth Reddy. C B S E సంచలన నిర్ణయం. పరీక్షా కేంద్రాల్లో సీసీ కెమెరాలు తప్పనిసరి చేస్తూ ఉత్తర్వులు జారీ. bookmyshow సీఈఓకు సమన్లు. విజన్ రెండు వేల నలభై ఏడు కోసం మీ సలహాలు ఇవ్వండి, చంద్రబాబు. జానీ మాస్టర్ అత్యాచారం కేసు పెట్టిన బాధితురాలపై ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్లో ఆయన భార్య అయేషా ఫిర్యాదు చేశారు. నా భర్తను ఆమె ప్రేమ పెళ్లి పేరుతో వేధించింది. నేను ఆత్మహత్యకు యత్నించే వరకు తీసుకెళ్లింది. బాధితురాలు తల్లి కూడా వేధించింది. నాకు పిల్లలకు ఏమైనా అయితే వారిదే బాధ్యత, నాకు న్యాయం చేయండి అని ఫిర్యాదులో పేర్కొన్నారు. మరోవైపు జానీ మాస్టర్ మూడు రోజుల కస్టడీ నేటితో ముగిసింది. గ్రూప్ వన్ నోటిఫికేషన్పై దాఖలైన పిటిషన్ను హైకోర్టు విచారించింది. రెండు వేల ఇరవైలో జారీ చేసిన నోటిఫికేషన్ను రద్దు చేయకుండా మరో నోటిఫికేషన్ జారీ చెల్లదంటూ పిటిషనర్ పేర్కొన్నారు. అయితే టీజీపీఎస్సీ రాజ్యాంగబద్ధమైన సంస్థ అని పరీక్షను రద్దు చేసి తాజాగా నోటిఫికేషన్ జారీ చేసే అధికారం ఉందని ప్రభుత్వ న్యాయవాది కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. తదుపరి విచారణను న్యాయస్థానం ఈ నెల ముప్పైవ తేదీకి వాయిదా వేసింది. నటసింహం నందమూరి బాలకృష్ణకు ఐఫా రెండు వేల ఇరవై నాలుగు వేడుకల్లో అరుదైన పురస్కారం దక్కింది. నిన్న జరిగిన కార్యక్రమంలో గోల్డెన్ లెగసీ అవార్డును అందుకున్నారు. బాలీవుడ్ దర్శక నిర్మాత కరణ్ జోహార్ చేతుల మీదుగా ఆయన ఈ పురస్కారాన్ని అందుకున్నారు. అవార్డు ఇచ్చే ముందు బాలకృష్ణ పాదాలకు కరణ్ నమస్కరించారు. ఈ కార్యక్రమానికి టాలీవుడ్ బడా హీరోలు చిరంజీవి, వెంకటేష్ సైతం హాజరయ్యారు. తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. శ్రీవారి దర్శనానికి ఎనిమిది గంటల సమయం పడుతోంది. పన్నెండు కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. నిన్న శ్రీవారిని అరవై నాలుగు వేల నూట యాభై ఎనిమిది మంది భక్తులు దర్శించుకోగా ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. అదే సమయంలో హుండీల ద్వారా ఆదాయం మూడు పాయింట్ ముప్పై ఒక్క కోట్లు సమకూరింది. వీకెండ్ కావడంతో భక్తుల రద్దీ పెరిగే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్కు దసరా తర్వాత నాలుగు కుంకి ఏనుగులు ఇవ్వనున్నట్లు కర్ణాటక అటవీ శాఖ మంత్రి ఈశ్వర్ బి ఖండ్రే ప్రకటించారు. వాటి నిర్వహణలో శిక్షణ పొందిన మావటీలను సైతం కొన్నాళ్ల పాటు పంపిస్తామని తెలిపారు. విజయవాడలో శుక్రవారం ఏపీ, కర్ణాటక రాష్ట్రాల అటవీ శాఖల సమన్వయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, కర్ణాటక అటవీ శాఖ మంత్రి ఈశ్వర్ బి ఖండ్రే ముఖ్య అతిథులుగా హాజరు కాగా వారి సమక్షంలో కుంకి ఏనుగులు పరస్పర సహకార మార్పిడి, స్మగ్లర్లపై నిఘా, ఏకో టూరిజం వంటి ఆరు అంశాల్లో సహకరించుకునేందుకు వీలుగా ఇరు రాష్ట్రాల అటవీ శాఖ అధికారులు ఎంఓయూ చేసుకున్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో ఎంఎస్ఎన్ ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. Jani master custody విచారణ శనివారంతో ముగిసింది. నాలుగు రోజుల పాటు జానీ మాస్టర్ను విచారించిన పోలీసులు కొద్దిసేపటి క్రితమే రంగారెడ్డి జిల్లా నార్సింగ్ పోలీస్ స్టేషన్ నుండి ఉప్పరపల్లి కోర్టుకు తరలించారు. ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరిచిన అనంతరం చంచల్గూడ జైలుకు తరలించనున్నారు. ఒకరోజు పర్యటన నిమిత్తం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హైదరాబాద్కు చేరుకున్నారు. ఉదయం బేగంపేట విమానాశ్రయానికి చేరుకున్న రాష్ట్రపతికి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్ ఘన స్వాగతం పలికారు. రాష్ట్రపతి మేడ్చల్ జిల్లాలోని షామీర్పేటలో నల్సార్ న్యాయ విశ్వవిద్యాలయం ఇరవై ఒకటవ స్నాతకోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరవనున్నారు. అనంతరం బొల్లారంలోని రాష్ట్రపతి నిలయానికి చేరుకుని భారతీయ కళా మహోత్సవాన్ని ప్రారంభిస్తారు. Central board of secondary education సంచలన నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు పది పన్నెండవ తరగతి పరీక్షల నిర్వహణలో భాగంగా ప్రతి పరీక్షా కేంద్రంలోనూ సీసీ కెమెరాలను తప్పనిసరి చేస్తూ ఆదేశాలు జారీ చేసింది. అదేవిధంగా సీసీటీవీ పాలసీకి సంబంధించి బోర్డు నోటీస్ కూడా విడుదల చేసింది. రెండు వేల ఇరవై ఐదులో నిర్వహించబోయే బోర్డు పరీక్షల్లో అవకతవకలకు ఆస్కారం లేకుండా అన్ని పాఠశాలల తరగతి గదుల్లో క్లోజ్డ్ సర్క్యూట్ టెలివిజన్ నిఘాను ఏర్పాటు చేయాలని ఆదేశించింది. దీంతో దేశంలో ఇరవై ఆరు దేశాల్లో ఉన్న ఎనిమిది వేల పరీక్ష కేంద్రాల్లో సుమారు నలభై నాలుగు లక్షల మంది విద్యార్థులు సీసీ కెమెరాల నిఘాలో పరీక్షలు రాయనున్నారు. ఒకవేళ పరీక్షా కేంద్రాల్లో సీసీ కెమెరాలు లేని పక్షంలో అక్కడ పరీక్షలు నిర్వహించబోమని సిబిఎస్ఈ స్పష్టం చేసింది. కొత్తగా ప్రవేశపెట్టిన సీసీటీవీ వ్యవస్థతో పరీక్షలు సజావుగా, నిష్పక్షపాతంగా కొనసాగుతాయని బోర్డు అభిప్రాయపడింది. ప్రముఖ ticket booking platform book my show C E O సహ వ్యవస్థాపకుడు అశీష్ హేమరాజకి చుక్కెదురైంది. బ్రిటిష్ రాక్ బ్యాండ్ ఆధ్వర్యంలో నిర్వహించే కార్యక్రమానికి సంబంధించిన టికెట్లను బ్లాక్లో విక్రయించిన ఆరోపణ తీవ్ర వివాదానికి దారితీసింది. దీంతో ముంబై పోలీసులు ఆయనకు సమన్లు జారీ చేసినట్లు సంబంధిత అధికారులు వెల్లడించారు. సీఈఓతో పాటు కంపెనీ టెక్నికల్ హెడ్ కూడా సమన్లు పంపించినట్టు తెలుస్తోంది. ఏపీ భవిష్యత్తు కోసం ప్రజల నుంచి సలహాలు స్వీకరిస్తున్నట్లు సీఎం చంద్రబాబు తెలిపారు. రెండు వేల నలభై ఏడు నాటికి రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ జీఎస్డీపీ, నలభై మూడు వేల కంటే ఎక్కువ తలసరి ఆదాయంతో దేశాన్ని ముందుకు తీసుకెళ్లడమే లక్ష్యం. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు వైపు ప్రయాణం ప్రారంభించినందున మెరుగైన రాష్ట్ర భవిష్యత్తు కోసం పౌరుల నుంచి సూచనలు స్వీకరిస్తామని తెలిపారు. అందరం కలిసి ఏపీని నిర్మించుకుందాం అని సీఎం చంద్రబాబు పిలుపునిచ్చారు. బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. జానీ మాస్టర్ కేసులో big twist. Telangana group one notification పై హైకోర్టులో పిటిషన్. బాలకృష్ణకు ఐఫా రెండు వేల ఇరవై నాలుగు వేడుకల్లో అరుదైన పురస్కారం. తిరుమలలో భక్తుల రద్దీ సాధారణం. ఏపీకి నాలుగు, కర్ణాటక హుంకీ ఏనుగులు. ముగిసిన జానీ మాస్టర్ కట్టడి, కోర్టుకు తరలింపు. రాష్ట్రపతికి ఘన స్వాగతం పలికిన governor, C M Revanth Reddy. C B S E సంచలన నిర్ణయం, పరీక్షా కేంద్రాల్లో సీసీ కెమెరాలు తప్పనిసరి చేస్తూ ఉత్తర్వులు జారీ. బుక్ మై షో సీఈఓకు సమన్లు.
విజన్ రెండు వేల నలభై ఏడు కోసం మీ సలహాలు ఇవ్వండి, చంద్రబాబు. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.